శ్రోతలందరికీ నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ వినరో భాగ్యం రచన పూడిపెద్ది గారు నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను తలిపేసుకో అని చెప్పగానే చేస్తున్న పని ఆపి ఆదురదగా వస్తూ నేను చెప్పిన విషయం గుర్తుంది కదా సారిలాగా జరగనీయకండి మీ కొత్త సారితో పోట్లాడతారు మరేం చేస్తారు తోట పని మాత్రం ఒప్పుకోకండి సరేనా వింటున్నారా అంటూ నా భార్య పద్మ ఇంకా ఏదో చెబుపోతుండగా చెబుతుండగానే నేను బస్టాప్కు బయలుదేరాను డిఐజీ క్వార్టర్స్కు వెళ్లే బస్సు సిద్ధంగా ఉండడంతో ఎక్కి కూర్చున్నాను పద్మ మాటలు ఇంకా చెవిలో వినిపిస్తున్నాయి కొత్త డిఐజీ వస్తున్నారని తెలిసిన దగ్గర నుండి మొదలయ్యింది ఆమె ఆరాటం పాతసార్ తోట పని చేయమన్నారు తోటలోని ఎరువులు పురుగుల మందులు నా ఆరోగ్యానికి సరిపడక వచ్చిన స్క్రీన్ ఎలర్జీ రెండేళ్ల నరకం చూపించింది ఈ సార్ ఏ డ్యూటీ వెయ్యమంటారో చూడాలి అనుకుంటుండగానే ఆఫీసు వచ్చింది బస్సు దిగి లోపలికి వెళ్ళేసరికే డ్యూటీల కేటాయింపు జరిగిపోయింది హడావిడిగా మాట్లాడుకునేవారు కాస్త నన్ను చూసి సీను వచ్చావా నీ గురించి సార్లు అడిగారు అని చెప్పగానే ఆతృతగా లోపలికి వెళ్ళాను కొత్త సార్ ఎత్తుగా జబరుగా ఉన్నారు తెల్లని విశాలమైన నుదురు దయ కురిపించే చిరునవ్వు ఎందుకో బాగా నచ్చారు నమస్కారం సార్ అనగానే రండి సీను అంటే మీరేనా మీ పాత బాస్ నాకు మంచి ఫ్రెండ్ మీ గురించి చాలా చెప్పాడు అందుకే మీకు మా అమ్మగారి దగ్గర డ్యూటీ వేశాను మీకు పెద్దగా కష్టం ఉండదనుకుంటాను మీ డ్యూటీ వేళల్లో మా ఇంటికి వచ్చి మా అమ్మగారి దగ్గరే ఉండి ఆవిడ మాట్లాడింది వినడం అంటే ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వండి నిర్వికారంగా సార్ ఇంటికి వెళ్ళాను ఆవిడ అనుకుంటా అమ్మగారికి నన్ను పరిచయం చేసింది నమస్కారం అమ్మగారు అంటుండగానే ఆ నమస్తే నువ్వేనా సీన్ అంటే చాలా బుద్ధిమంతుడవని మావాడు చెప్పాడు పద నా గది చూపిస్తా మాటలు ఆపకుండానే గదిలోకి దారి తీసింది ఆవిడ ప్రపంచంలో ఎవరు నాలాగా వినడం అనే డ్యూటీ చేసి ఉండరేమో కదా బాగుంది నా రాత అనుకుంటూ ఆమెను అనుసరించాను నా పుట్టు పూర్వోత్తరాలు నా కుటుంబము నా ఇష్టాయిష్టాల గురించి వందలాది ప్రశ్నలు వేస్తూ నా జవాబుల జవాబులనైనా వినకుండా కొన్ని జవాబులు కూడా ఆవిడే చెప్పేస్తూ విరామం లేకుండా మాట్లాడుతుంటే శ్రోతలాగా ఉండిపోయాను అలా కొన్ని గంటలు గడిచాక ఇంతకీ భోజనం తెచ్చుకున్నావా సీను అన్న ఆమె ప్రశ్నకు నాకు మాట్లాడే అవకాశం వచ్చింది రేపట్నుంచి తెచ్చుకుంటాను ఈ రోజుకి దగ్గర్లోని క్యాంటీన్లో తినేసి ఓ గంటలో వచ్చేస్తాను అని బయలుదేరిబోయాను వాడివే నేను తినాలిగా నాతో పాటే నువ్వును అంటూ నా జవాబైనా వినకుండానే కుమారి మా ఇద్దరికీ వడ్డించు అన్నారు వంటావిడ విచిత్రంగా చూస్తూ వడ్డించసాగింది చేతులు కడుక్కొని నాయనా ఇలా నా పక్కన కూర్చో ఉదయం ఉదయం ఏమైనా తిన్నావో లేదో అడగనే లేదు మొహమాటంతో నువ్వు చెప్పలేదు నా మాటలతోనే కడుపు నింపేశానేమో ఇక రోజు నీ భోజనం నాతోనే నువ్వు తినకూడనివి ఏమైనా ఉంటే చెప్పు అవి తప్ప అన్నీ నేనే దగ్గరుండి వడ్డిస్తా సరేనా అని ఆమె అంటుంటే బిడియంగా నిలబడిపోయాను అంత పెద్ద బాస్ ఇంట్లో నాలాంటి చిన్న స్థాయి ఉద్యోగి అంత చొరవుగా భోజనం చేయడం నేను కలలో కూడా ఊహించలేని విషయం ఆలోచిస్తున్నావు అన్నం చల్లారిపోతుంది అంటూ నా చేయి పట్టుకొని పక్కనే కూర్చోబెట్టుకొని ఇదిగో ఇది బెల్లం ఆవకాయ వెల్లుల్లి కారం అన్నీ నేను చేసినవే నీ కూడా నేర్పిస్తాలే మీ బాస్కి నేర్పా అంటూ భోజనం చేస్తున్నంతసేపు ఆప్యాయంగా వడ్డిస్తూ మాట్లాడుతూనే ఉన్నారు ఆ రోజు మొదలు ఆమె వాక్ ప్రవాహంతో పాటు ఆమె వాత్సల్యంతో తడిసి ముద్దవుతూనే ఉన్నాను మొదట్లో ఉద్యోగ ధర్మంగా వినే నేను రాను రాను ఆమె మాటలను శ్రద్ధగా ఆలకించసాగాను ఎన్నో అనుభూతులు అనుభవాలు జ్ఞాపకాలు విశేషాలు విజ్ఞానాలు ఆమె ముచ్చట్ల రూపంలో దొర్లిపోతూ ఉండేవి అవి ఎంతో అమూల్యంగా అనిపించేవి ఓ రోజు కొత్త చీర ఒకటి నా చేతిలో పెట్టి నాకెంతో ఇష్టమైన నెమలి కంఠం రంగు చీర నాతో పాటు మీ అమ్మగారికి తీసుకున్నాను ఈసారి కలిసినప్పుడు ఇవ్వు నాయనా అంటూ నేను వద్దండి అనే లోగానే అన్నట్టు మీ అమ్మగారు నాలాగానే మాట్లాడతారా విసుగు విరామం లేకుండా అయినా ఇంత ఓర్పుగా ఆధారంగా వినే నీలాంటి కొడుకుంటే ఏ తల్లైనా ఎందుకు మాట్లాడదు అని ప్రశ్న జవాబు ఆవిడే చెప్పేశారు ఎప్పటిలాగానే నా చిన్నప్పుడు ఈ నెమలికంఠం రంగు పరికిణి వేసుకుని పాటల పోటీలో పాడితే ఫస్ట్ వచ్చాను తెలుసా సినిమాల్లోకి అమ్మాయిని పంపుతారా అంటే మా నాన్నగారు కూడదు అన్నారు ఆ ఛాన్స్ అలా పోయింది అప్పుడలా పంపితే పెద్ద సింగర్ని అయి ఉండేదాన్ని అంటూ గతంలోకి వెళ్ళిపోయారు ఇలా మాటలు పెంచుకుంటూ వెళ్ళే ఆవిడ అలవాటు వల్ల ఆమెకు దూరంగా జరిగిపోయిన బంధువులు ఉన్నారు పది మందిలో పుట్టి పది మందిలో పెరిగాను ఇప్పుడు మనుషుల కోసం మొహం వాచిపోయాననుకో అంటూ వాపోయే ఆమెకు ఎవరు పడితే వారు నచ్చరని నేనెందుకో బాగా నచ్చానని తనకంటే కూడా ఆత్మీయుడనైన అయిపోయానని సార్ అంటుంటే వారి పెద్ద మనసుకు పొంగిపోయాను అంతా బాగుంది అనుకు అనుకున్నంతలోనే మనసులో అలజడి మొదలయ్యింది ఈ మధ్య తరచుగా అమ్మగారు మాటల్లో పల్లెల్లో ఉన్న మా అమ్మ గూర్చి ప్రస్తావించడం వల్లనేమో అమ్మ పదే పదే జ్ఞాపకం వస్తుంది అమ్మగారు ఏం మాట్లాడినా చేతులు కట్టుకుని వినే నేను అమ్మ మాటలకు దొరకుండా తప్పించుకు తిరిగిన వైన గుర్తుకొస్తుంది మా గ్రామంలో హై స్కూల్ లేనందున తమ్ముడు చెల్లి నేను చాలా దూరం వెళ్లి చదివేవాళ్ళం తెల్లవారేసరికి చద్దన్నం మధ్యాహ్న భోజనం అన్ని సిద్ధం చేసేస్తే పరుగులు పెట్టి ఎక్కేవాళ్ళం అలసి సొలసి ఏ చీకటి పడ్డాకో ఇంటికి వచ్చి అన్నం తిని పడుకునేవాళ్ళం మాకెప్పుడు అమ్మతో మాట్లాడే తీరిక ఉండేది కాదు సెలవు రోజుల్లో ఆటలు చదువులతో సరిపోయేది ఒరే పెద్దాడా అంటూ అమ్మ ఎప్పుడు నాతో మాట్లాడాలని వచ్చిన చదువుచున్న చదువుతున్న పుస్తకంలో నుండి తలెత్తకుండానే ఆ ఊ అంటుంటే చూసి చూసి మాటలాపేసి వెళ్ళిపోయేది ఆమె ఎంతో ఆసక్తిగా చెప్పాలనుకున్న విషయాలు నాకంత ప్రాధాన్యత ఉన్నవి ఉన్నవిగా అనిపించేవి కాదు ఉద్యోగం వచ్చి దూరంగా వచ్చాక మా మధ్య మాటలు ఇంకా తగ్గిపోయాయి ప్రతివారం అమ్మ ఫోన్ చేసేది ఏమడిగినా ఆవు అలాగే అంటూ పొడి పొడిగా మాట్లాడేసరికి ఆమె మరీ మాటలు పొడిగించేది కాదు పెళ్ళై నాకు సంసారం ఏర్పడ్డాక అప్పుడప్పుడు అమ్మ వచ్చి నాతో ఉండేది ఆఫీసుకు వెళ్ళకముందు పేపర్ వచ్చాక టీవీ పెట్టుకొని ఉండేవాడిని వీలున్నప్పుడల్లా అమ్మ నాతో మాట్లాడే ప్రయత్నం చేసేది చూసిన సినిమాలే మళ్ళీ మళ్ళీ చూడటం చదివిన ఫోన్ మెసేజ్లే మళ్ళీ చదవడం తప్ప ఆమె మాటలు వినడానికి తీరిక సమయంలో కూడా ప్రయత్నించలేదన్న విషయం గుర్తొస్తే మనస్సు భారంగా అవుతుంది పద్మ పిల్లల చదువులు వంట పనులతో హడావిడిగా ఉండేది తమ్ముడు చెల్లి ఫోన్ చేసి నాతో చాలాసేపు మాట్లాడేవారు వాళ్ల ఫోన్ వచ్చినప్పుడు ఏంటి నాయన వాళ్ళ విశేషాలు అంటూ మాట కలిపే ప్రయత్నం చేసేది అమ్మ ఆ ఏముంటాయి అన్నీ మామూలే అంటూ ముక్త సరిగా చెప్పేసేవాణ్ణి అందరం కలిసి కూర్చున్నప్పుడు మీ నాన్న చిన్నప్పుడు ఏం జరిగిందంటే అని నా గురించి మురిపెంగా చెప్పే ప్రయత్నం చేస్తే అబ్బా నాన్నమ్మ ఇంకా చాలు ఛాన్స్ ఇస్తే మీ చిన్నప్పటి గబుర్లు కూడా చెప్పేలాగున్నావు అంటూ నా పిల్లల ఎగతాళి పని మనిషితో పక్కింటి వాళ్లతో మాట్లాడితే మోటు వాళ్ళనుకుంటారన్న మా ఆవిడ మందలింపు అన్నీ కలిసి అమ్మ మాటలకు మొహం వాచిపోయేలా చేశాయి మాట్లాడేవారు కానీ తన మాటలు వినేవారు కానీ లేక దేవుడి పటాల దగ్గర కూర్చొని మాట్లాడేది తనలో తాను మాట్లాడుకునేది మేము గమనిస్తే ఆపేసేది ఆరు నెలలు అయ్యేసరికి ఊరికెళ్ళి అందరినీ చూసొస్తాను అని వెళ్ళి అమ్మ తిరిగి నా దగ్గరకు రావడానికి ఆసక్తి చూపించలేదు అమ్మగారంత వయసు ఉన్న అమ్మ మనసులో కూడా ఎన్నో అనుభవాలు అనుభూతులు జ్ఞాపకాలు ఉంటాయి కదా అవన్నీ మాతో గలగలా మాట్లాడుతూ చెప్పాలి అనే ప్రయా తాపత్రయం కోరిక ఆమెలో ఇంకెన్నాళ్ళు ఉంటాయో అసలే పెద్దదైపోతుంది వీలున్నప్పుడంతా అమ్మ దగ్గరకు వెళ్ళి ఆమె చెప్పే ముచ్చట్లు కబుర్లు అలసిపోయేదాకా వినాలని బలంగా నిర్ణయించుకున్నాను సార్ నాలుగు రోజులు సెలవు కావాలి మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి సార్ మరుసటి రోజే అడిగాను ఏమైంది అనారోగ్యం చేసిందా అని ఆయన ఆందోళనగా అడుగుతుంటే మా అమ్మ మాటలు వినాలని ఉంది సార్ అంటూ ఆయన కళ్ళల్లోకి చూసి చెప్పాను నా మొహంలో మాటల్లో ఆయనకు ఏమర్థమైందో తెలియదు కానీ వారం సెలవు తీసుకుని వెళ్ళిరా అన్నారు ఆలస్యం చేయకుండా ఇంటికొచ్చి అమ్మగారు ఇచ్చిన నెమలికంఠం చీరతో పాటు మిగతా వస్తువులు బ్యాగులో సరిది మా పల్లెకు వెళ్ళే బస్సు ఎక్కి కిటికీ దగ్గర గాలి తగిలేలా కూర్చుని వెనక్కి వాళ్తూ అమ్మ మాటల మాధుర్యాన్ని తెలుసుకునేలా చేసిన అమ్మగారికి మనసులోని వందనాలు చెప్పుకున్నాను కథ సమాప్తం మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం